శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం, కొప్పోలు, ప్రకాశం జిల్లా. శ్రీవారి ప్రథమ వార్షికోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నామని శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం, అభయ ఆంజనేయ స్వామి వారి దేవస్థానం, శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి రిలీజియస్ ఫౌండేషన్ కొప్పోలు, ప్రకాశం జిల్లా వారి ఆధ్వర్యంలో ఈ నెల పదకొండవ తేదీ నుండి పద్నాలుగవ తేదీ వరకు వెంకటేశ్వర స్వామి వారి ప్రథమ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహింప సంకల్పం కావున భక్త మహాశయులు వచ్చేసి శ్రీవారి బ్రహ్మోత్సవాలు పాల్గొని బ్రహ్మోత్సవములను విజయవంతంగా భావించి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరడమైనది అని ఆహ్వాన సంఘ సభ్యులు తెలియజేశారు. దేవస్థానం ఆహ్వాన కమిటీ సభ్యులు జమ్ము రత్తయ్య, నలగళ్ళ ప్రసాద్, పాడి బండ్ల శ్రీనివాసరావు, వీరగంధం రవి, కోనంకి చిరంజీవి, తాటిపర్తి జయరామరెడ్డి, ప్రధాన అర్చకులు శ్రీనివాసాచార్యులు పాల్గొన్నారు.
శ్రీపుష్పయాగ సేవాంచ కరిష్యే. లక్ష్మీదేవి యొక్క తిరునామాలతో అలాగే భూదేవి యొక్క తిరునామాలు స్వామికి సంకీర్తనలు, స్వామికి ఇష్టమైనటువంటి అన్నమయ్యను సృష్టించుకొని తన యొక్క అవతార రహస్యాన్ని అన్నమాచార్యుల ద్వారా అటువంటి వెంకటేశ్వరుని యొక్క అద్భుతమైనటువంటి ఆ గోవిందనామాలతో సంకీర్తనలతో శ్రీవారి యొక్క పుష్పయాగాన్ని చక్కగా చేయిస్తూ ఉందాము. అందరూ చెప్పాలమ్మా.
ఆ.
భక్తవత్స
ఆ, బాగా చేశారు.
నిత్య నిర్మల గోవింద పురుష గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద నందనందన గోవింద నవనీత చోరా గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట పరిపాలక గోవింద కష్ట నివారణ గోవింద గోవింద దశముఖ మర్దన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద మత్స్య కూర్మ గోవింద మధుసూదన హరి గోవింద వరాహ నరసింహ గోవింద వామన భృగురామ గోవింద బలరామ గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
సీతానాయక గోవింద
సీతానాయక గోవింద
పరిపాలక గోవింద
శ్రిత పరిపాలక గోవింద
దరిద్రజన పోషక గోవింద
దరిద్ర జన పోషక గోవింద
ధర్మ సంస్థాపక గోవింద
ధర్మ సంస్థాపక గోవింద
రక్షక గోవింద
అనాథ రక్షక గోవింద
ఆపద్బాంధవ గోవింద
ఆపద్బాంధవ గోవింద
శరణాగతవత్సల గోవింద
శరణాగత వత్సల గోవింద
కరుణాసాగర గోవింద
కరుణాసాగర గోవింద
గోవింద హరి గోవింద
గోవింద హరి గోవింద
గోకులనందన గోవింద
గోకుల నందన గోవింద
కమలదళాక్ష గోవింద
కమలదళాక్ష గోవింద
కామిత ఫలదా గోవింద
కామిత ఫలదా గోవింద.
పాప వినాశక గోవింద.
పాప వినాశక గోవింద.
పాహి మురారే గోవింద.
పాహి మురారే గోవింద.
శ్రీముద్రాంకిత గోవింద.
శ్రీముద్రాంకిత గోవింద.
శ్రీవత్సాంకిత గోవింద.
శ్రీవత్సాంకిత గోవింద.
ధరణీ నాయక గోవింద.
ధరణీ నాయక గోవింద. దినకర తేజ గోవింద.
గోవింద హరి గోవింద. ఓం నమో వెంకటేశాయ. మన కొప్పోలు గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి, శ్రీ దాసాంజనేయ స్వామివార్ల యొక్క ఆలయ ప్రాంగణములో శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి యొక్క ప్రథమ వార్షిక బ్రహ్మోత్సవ శుభ సందర్భమున నిన్నటి సాయంత్రం నుంచి ఈ యొక్క బ్రహ్మోత్సవ సేవలు ప్రారంభమై చక్కగా విజయవంతంగా జరుగుతున్నాయి. ఇందులో భాగంగా నేడు ఉదయం ధ్వజారోహణం అనేటువంటి కార్యక్రమం జరిగింది. యాగశాలలో అంకురారోపణ హోమం, నిత్య హోమాలు ప్రారంభమయ్యి చక్కగా శ్రీవారికి ఇప్పుడు ఈ యొక్క సాయంత్ర వేళ స్వామికి శ్రీపుష్పయాగం అనేటువంటి కార్యక్రమం అత్యద్భుతంగా జరుగుతున్నది. అలాగే రేపటి రోజున ఉదయం ఎనిమిది గంటల నుంచి శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి అష్టోత్తర శత కలశాభిషేకము అనగా నూటెనిమిది కలశాలతో అత్యంత విశేషమైనటువంటి పంచామృత అభిషేక సేవ జరుగుతుంది. అనంతరం శ్రీవారి యొక్క దివ్య మంగళ విగ్రహ స్వరూపాన్ని అత్యంత గొప్పదైనటువంటి ఆ యొక్క అలంకారంతో అందరికీ కూడా రేపటి నుంచి స్వామికి విశేషమైనటువంటి అలంకార దర్శనం అందరికీ కూడా లభిస్తుంది. రేపటి రాత్రి ఏడు గంటలకు శ్రీవారి యొక్క దివ్య తిరుక్కల్యాణ మహోత్సవం ప్రారంభమవుతుంది. ఆసక్తి కలగ భక్తులందరూ కూడా చక్కగా ఈ యొక్క కళ్యాణ మహోత్సవంలో పాల్గొని స్వామివారి యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాము. ఎల్లుండి ఉదయం స్వామివారి యొక్క బ్రహ్మోత్సవ విశేష సేవలలో భాగంగా ఉదయం మూలమంత్ర హోమములు, మహాసుదర్శన హోమము, మహాపూర్ణాహుతి, చక్రస్నానము ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా జరిగి తిరుప్పావడ సేవ అనేటువంటి కార్యక్రమం శ్రీవారి యొక్క చెంతన జరుగుతుంది. అనంతరం స్వామివారి యొక్క బ్రహ్మోత్సవ ప్రసాదము కొన్ని వేల మందికి అన్నదాన కార్యక్రమం అనేటువంటిది రేపు ఎల్లుండి మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి ప్రారంభమవుతుంది. అదే రోజున రాత్రి ఆరు గంటల నుంచి ధ్వజావరోహణము, నూట ధ్వజావరోహణము, ద్వాదశ ప్రదక్షిణాలు ఇత్యాది కార్యక్రమాలతో పవళింపు సేవతో శ్రీవారి యొక్క బ్రహ్మోత్సవ సేవలు ఆ విధంగా పరిసమాప్తమవుతాయి.
శ్రీసూక్తేన
కాబట్టి భక్త మహాశయులెల్లరూ కూడా చక్కగా విచ్చేసి ఈ యొక్క స్వామివారి యొక్క విశేష బ్రహ్మోత్సవ సేవలలో పాల్గొని స్వామిని అమ్మలను దర్శనం చేసుకొని శ్రీవారి యొక్క తీర్థ ప్రసాదాలను స్వీకరించి తరింపగోరుచున్నాము. ఓం నమో వెంకటేశాయ.
మరియు ఒంగోలు పరిసర ప్రాంత ప్రజలందరికీ ధన్యవాదములు. ఈ కొప్పోలు గ్రామంలో వేంచేస్తున్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవముల కార్యక్రమములు పదకొండవ తేదీ సాయంత్రం నుండి మొదలై ఈరోజు పన్నెండవ తేదీ కార్యక్రమములు నిర్విఘ్నంగా జరుగుతున్నవి. రేపు అనగా పదమూడవ తారీఖు బుధవారం పొద్దున అభిషేకము, సాయంత్రం కళ్యాణం జరుగును. పద్నాలుగవ తారీఖు ఉదయం సుదర్శన హోమము మరియు అన్నదాన కార్యక్రమములు, పూజ, ధ్వజారోహణం కార్యక్రమం జరుగుతున్నది. కావున అందరు భక్తులు ఈ సదవకాశం వినియోగించుకొని స్వామివారి కృపకు పాత్రలు కోరుకుంటున్నాము. గోవింద.
కొప్పోలులో వెలిసినటువంటి కళ్యాణ వెంకటేశ్వర స్వామి వార్షికోత్సవాల సందర్భంగా ఈరోజు మన ప్రకాశం జిల్లా ప్రజలందరూ పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం.
నమో వెంకటేశాయ. కొప్పోలు గ్రామంలో విచ్చేసి ఉన్న కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి ప్రథమ వార్షికోత్సవ సందర్భంగా, బ్రహ్మోత్సవాల సందర్భంగా నిన్న పదకొండవ తారీఖు నుంచి స్వామివారి పూజా కార్యక్రమాలు ప్రారంభమైనాయి. అదేవిధంగా ఈరోజు పుష్పయాగం కార్యక్రమం జరిగింది. గ్రామంలోని భక్తులందరూ విచ్చేసి స్వామివారి కృపకు పాత్రులై తీర్థ ప్రసాదాలు స్వీకరించినారు. అదేవిధంగా పద్నాలుగో తా రేపు అనగా పదమూడో తారీఖు మంగళవారం సాయంత్రం స్వామివారి కళ్యాణ్ స్వామివారి కళ్యాణాన్ని నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా పద్నాలుగో తారీఖు మధ్యాహ్నం గురువారం అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కనుక గ్రామంలో ఉన్న భక్తులందరూ స్వామివారి కృపకు పాత్రులై తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. ఓం నమో వెంకటేశాయ.